ఓం శాంతి. పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మ అభిమానులుగా అవ్వండి. నేను ఆత్మను శరీరాన్ని కాను. ఇది మొదటి పాఠం. ఇదే పాఠాన్ని అందరిచే బాగా చదివించండి. ప్రశ్న: జ్ఞానాన్ని వినిపించే పద్ధతి ఏది? ఏ విధి ద్వారా జ్ఞానాన్ని వినిపించాలి? జవాబు: జ్ఞాన విషయాలను ఖుషీ ఖుషీగా వినిపించండి, విధి లేక కాదు. మీరు పరస్పరం కూర్చొని జ్ఞాన చర్చ చేయండి, జ్ఞాన మననము చేయండి. స్వయాన్ని ఆత్మగా భావించి ఆ తర్వాత ఏ ఆత్మకు వినిపించినా వినే వారికి కూడా సంతోషం కలుగుతుంది. ఓం శాంతి. తండ్రి అంటున్నారు, ఆత్మ అభిమానులు లేక దేహి అభిమానులై కూర్చోండి. ఎందుకంటే ఆత్మలోని మంచి లేక చెడు సంస్కారాలు నిండుతాయి. అన్నింటి ప్రభావం ఆత్మపైనే పడుతుంది. ఆత్మనే పతితమని అంటారు. పతితాత్మ అన్నప్పుడు తప్పకుండా జీవాత్మగానే ఉంటుంది. అంటే శరీరంతో ఉన్నప్పుడే పతితంగా అవుతారు. ఆత్మ శరీరంతో పాటే ఉంటుంది. మొట్టమొదటి మాట ఆత్మలుగా భావించి కూర్చోండి అని అంటున్నారు. ఎందుకంటే మీరు ఆత్మ కనుక. స్వయాన్ని శరీరంగా కాదు ఆత్మగా భావించి కూర్చోండి. ఆత్మయే ఈ అవయవాలను నడిపిస్తుంది. మాట్లాడడం, వినడం, చూడడం ఇవన్నీ కూడా ఆత్మనే చేస్తుంది. పదే పదే స్వయాన్ని ఆత్మ అని భావించినందున పరమాత్మ కూడా గుర్తుకొస్తారు. ఎందుకంటే సర్వ సంబంధాలు తండ్రితో ఆత్మకున్నాయి కనుక. దేహాన్ని స్మృతి చేస్తే దైహిక తండ్రి గుర్తుకొస్తాడు. అందుకే తండ్రి చెప్తున్నారు, ఆత్మ అభిమానులుగా అవ్వండి. ఆ తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఇది మొదటి లెసన్. ఆత్మలైన మీరు అవినాశి, శరీరము వినాశి. నేను ఒక ఆత్మను. ఈ మొదటి లెసన్ను స్మృతి చెయ్యకుంటే కచ్చాగా అపరిపక్వంగా ఉంటారు. నేను ఆత్మను, ఈ శరీరం కాదు. ఈ విషయాన్ని ఈ సమయంలో తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు ఎవ్వరూ ఇలా చదివించేవారు కాదు. ఆత్మ అభిమానులుగా తయారు చేసి జ్ఞానం ఇచ్చేందుకే తండ్రి వచ్చారు. మొట్టమొదటి జ్ఞానమునిస్తున్నారు. ఓ ఆత్మ, నీవు పతితంగా ఉన్నావు. ఎందుకంటే ఇది పాత ప్రపంచం. చిత్ర ప్రదర్శనలో కూడా మీరు చాలామందికి అర్థం చేయిస్తారు. ప్రశ్నోత్తరాలు జరుగుతాయి. పగలు మీకు సమయం లభించినప్పుడు పరస్పరం కలుసుకొని సమాచారాలు అడిగి తెలుసుకోవాలి. ఎవరెవరు ఏమేమి ప్రశ్నలు అడిగారో, దానికి తాము ఏమి సమాధానాలు చెప్పారో, ఎలా అర్థం చేయించారో అడిగి తెలుసుకోవాలి.
తర్వాత వారికి అర్థం చేయించాలి. ఫలానా విషయాన్ని అలా కాదు, ఇలా అర్థం చేయించాలి అని చెప్పాలి. అర్థం చేయించే యుక్తులు అందరివి ఒకే విధంగా ఉండవు. ముఖ్యమైన విషయం స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా లేక దేహముగా భావిస్తున్నారా? అందరికీ ఇద్దరు తండ్రులు, శరీరానికి ఒక తండ్రి, ఆత్మలకు తండ్రి, ఇద్దరు తప్పక ఉంటారు. దేహధారులందరికీ లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి పరమాత్మ ఉన్నారు. హద్దు తండ్రి సాధారణమే. ఇక్కడ మీకు అనంతమైన తండ్రి లభించారు. వారు కూర్చొని ఆత్మలైన మనకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వారు ఒక్కరే తండ్రి, టీచరు, గురువు కూడా అయ్యారు. ఇది పక్కా చేయాలి. మీరు ఎవరికైనా అర్థం చేయించినప్పుడు వారు ఏ ఏ ప్రశ్నలు అడుగుతారో వాటిపై పరస్పరం కూర్చొని చర్చించుకోవాలి. మీలో చురుకుగా ఉన్నవారు కూడా కూర్చోవాలి. మీకు పగటిపూట కొంత సమయం లభిస్తుంది. అంతేకాని భోజనం తిన్న వెంటనే నిద్ర మత్తు వస్తుంది అని అనుకోరాదు. ఎవరైతే ఎక్కువగా తింటారో వారికి నిద్ర అనే సోమరితనం వస్తుంది. ఫలానా వారు అడిగిన ఫలానా ప్రశ్నకు నేను ఇలా సమాధానం ఇచ్చాను అని పగటిపూట పరస్పరము క్లాస్ చేసుకోవాలి. రకరకాల ప్రశ్నలు అడుగుతారు, వాటికి యథార్థమైన జవాబులు ఇవ్వాలి. బాబా సేవ గురించి వివరంగా చెప్తూ ఉన్నారు. సమాధానాలకు వారు తృప్తి చెందారా? వారిని మీ సమాధానాలు ఆకర్షించాయా, తృప్తిపరిచాయా అని చూసుకోవాలి. లేకుంటే సర్దిద్దుకోవాలి. చురుకైన వారు కూడా కూర్చోవాలి. అంతేకాని భోజనం చేశాము వెంటనే నిద్ర వస్తుందని అనుకోరాదు. దేవతలు చాలా తక్కువగా తింటారు, ఎందుకంటే వారికి సంతోషం ఉంటుంది కదా. అందుకే సంతోషమే సగము బలము, సంతోషం వంటి ఆహారము లేదు అని కూడా అంటారు. పిల్లలైన మీకు అపారమైన సంతోషం ఉండాలి. బ్రాహ్మణులుగా అవ్వడంలో చాలా సంతోషం ఉంది. సంతోషం లభించినప్పుడే బ్రాహ్మణులుగా అవుతారు. దేవతల వద్ద ధనము, భవనాలు మొదలైనవన్నీ ఉంటాయి కాబట్టి వారికి సంతోషం ఉంటుంది. కావున వారికి సంతోషమే చాలు. సంతోషంలో భోజనం కూడా చాలా తక్కువగా సూక్ష్మంగా తింటారు దేవతలు. ఇది కూడా ఒక నియమం. ఎక్కువగా తినేవారికి నిద్ర ఎక్కువగా వస్తుంది. నిద్ర మత్తు ఉండేవారు ఎవ్వరికి అర్థం కూడా చేయించలేరు. విధి లేక ఇది తప్పదు అన్నట్లు చెప్తారు. ఇంకా యోగం చేసేటప్పుడు కూడా బాగా నిద్ర కూడా వస్తూ ఉంటుంది. ఈ జ్ఞాన విషయాలు చాలా సంతోషంగా విని వినిపించాలి. అప్పుడు అర్థం చేయించడం సహజమవుతుంది. ముఖ్యమైనది తండ్రి పరిచయం ఇవ్వడం. బ్రహ్మ గురించి అయితే ఎవ్వరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు, అతనికి అనేక మంది ప్రజలు ఉన్నారు. వీరు ప్రజాపిత ఎలా అవుతారో చాలా బాగా అర్థం చేయించాలి. తండ్రి అర్థం చేయించారు.
బ్రహ్మ యొక్క అనేక జన్మల అంతిమ జన్మలో, అందులో కూడా అంతంలో వానప్రస్థ అవస్థలో నేను ప్రవేశిస్తాను. అలా కాకుంటే రథం ఎక్కడి నుండి వస్తుంది? రథము అనే గాయనము శివబాబా వచ్చేదాని కొరకే ఉంది. రథంలో ఎలా వస్తారు అని తికమక పడతారు. రథం అయితే తప్పకుండా కావాలి, కృష్ణుడు అయ్యేందుకు వీలు లేదు. కావున తప్పకుండా బ్రహ్మ ద్వారానే అర్థం చేయిస్తారు, పైనుండి మాట్లాడరు. బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? ఎవరైతే పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారిలోనే ప్రవేశిస్తాను అని తండ్రి వినిపించారు. స్వయం ఇతనికి కూడా ఈ విషయాలు తెలియవు, అంటే బ్రహ్మ బాబా కూడా ఈ విషయాలు తెలియవు. నేను వినిపిస్తాను. కృష్ణుడికైతే రథం అవసరమే లేదు. కృష్ణుడు అని అన్నందున భగీరథుడు అదృశ్యమవుతాడు. కృష్ణుణ్ణి భగీరథుడు అని అన్నారు. భాగ్యశాలి రథము అని భగీరథుడు గంగ తీసుకొచ్చారు ఆకాశము నుండి. ఇలాగా మరి కృష్ణుణ్ణి అయితే అన్నారు కదా, అది అతని మొదటి రాజకుమారుడి జన్మ. పిల్లలు ఆంతరికంలో విచార సాగర మతనం చేయాలి. ఇవి శాస్త్రాలలో వ్రాయబడిన విషయాలు కావు అని పిల్లలకు తెలుసు. పిల్లలు విచార సాగర మతనం చేసి కలశమును లక్ష్మికి ఇచ్చారు అనేది వాస్తవం. లక్ష్మి మళ్ళీ ఇతరులకు అమృతం త్రాగించింది. అప్పుడు స్వర్గ ద్వారాలు తెరుచుకున్నాయి. కానీ పరంపిత పరమాత్మకు విచార సాగర మతనం చేసే అవసరం లేదు. వారు బీజ రూపులు, వారిలో మొత్తము జ్ఞానమంతా ఉంది. ఈ జ్ఞానమంతా వారికే తెలుసు, మీకు కూడా తెలుసు. ఇప్పుడు దీనిని బాగా తప్పకుండా అర్థం చేయించాలి. అర్థం చేసుకోకుంటే దేవతా పదవి ఎలా పొందుతారు? ఆత్మలను తాజాగా చేసేందుకు తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. మిగిలిన వారికి కొంచెం కూడా తెలియదు. తండ్రి వచ్చి తెలిపించినప్పుడు మీ లంగరు భక్తి మార్గం నుండి లేచింది, ఇప్పుడు జ్ఞాన మార్గంలోనికి వచ్చింది. తండ్రి చెప్తున్నారు, నేను మీకు ఇచ్చే జ్ఞానము ప్రాయలోపమవుతుంది. ఒకరేమో నిరాకార తండ్రి, రెండవ వారు సాకార తండ్రి. ఈ విషయం చాలా బాగా అర్థం చేయించబడింది. కానీ మాయ ఎటువంటిది అంటే ఆకర్షించి మురికిలోకి తీసుకెళ్తుంది, పతితమైపోతారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు కామ చితిపైకి ఎక్కి ఒక్కసారిగా శ్మశానంలోకి వచ్చేసారు. మళ్ళీ ఇక్కడే తప్పకుండా స్వర్గం ఏర్పడుతుంది. అర్ధకల్పం స్వర్గం నడుస్తుంది, తర్వాత మళ్ళీ అర్ధకల్పం శ్మశానం ఉంటుంది. ఇప్పుడు అందరూ శ్మశాన వాసులుగా అవ్వనున్నారు. మెట్ల చిత్రంపై కూడా చాలా బాగా అర్థం చేయించగలరు. ఇది పతిత రాజ్యం, ఇది తప్పకుండా వినాశనం అవుతుంది. ఇప్పుడు ఈ భూమిపై శ్మశానం ఉంది, మళ్ళీ ఈ భూమియే పరివర్తన అవుతుంది. అనగా ఇనుప యుగం నుండి బంగారు యుగంగా అవుతుంది.
తర్వాత త్రేతాయుగం వచ్చేటప్పటికి రెండు కళలు తగ్గిపోతాయి. తత్వాల కళలు కూడా తగ్గిపోయినప్పుడే ఉపద్రవాలు జరుగుతాయి. మీరందరూ మంచి రీతిగా అర్థం చేయిస్తారు. వారు అర్థం చేసుకోకపోతే గవ్వ సమానం, వారికి ఏ విలువ ఉండదు. ఈ విలువ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. వజ్రతుల్య జన్మ అనే గాయనం కూడా ఉంది. మీకు కూడా ముందు తండ్రి ఎవరో తెలియదు. గవ్వ సమానంగా ఉండేవారు ఇప్పుడు తండ్రి వచ్చి వజ్ర సమానంగా చేస్తారు. తండ్రి ద్వారానే వజ్ర సమాన జన్మ లభిస్తుంది. తర్వాత మళ్ళీ గవ్వ సమానంగా ఎందుకు అవుతారు? మీరు ఈశ్వరీయ సంతానం కదా. ఆత్మ పరమాత్మ చాలా కాలం నుండి వేరుగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. శాంతిధామంలో కలిసి ఉన్నప్పుడు ఆ మిలనంలో, ఆ కలయికలో ఏ లాభం ఉండదు. అది కేవలం పవిత్రత లేక శాంతికి స్థానం. ఇక్కడ మీరు జీవాత్మలుగా శరీరంతో ఉన్నారు. ఆత్మ తండ్రి అయిన పరమాత్మకు తన శరీరం అంటూ ఏదీ లేదు. వారు శరీరము ధారణ చేసి శరీరము ధరించి పిల్లలైన మిమ్మలను చదివిస్తూ ఉన్నారు. మీరు తండ్రిని తెలుసుకున్నారు. మీరు తండ్రితో ఓ బాబా అని అంటారు. తండ్రి ఓ పుత్రులారా అని అంటారు. లౌకిక తండ్రి కూడా ఓ పిల్లలారా ఇలా రండి, మీకు మిఠాయి తినిపిస్తాను అని అంటాడు కదా. వెంటనే పిల్లలందరూ పరిగెత్తి వస్తారు. ఈ తండ్రి కూడా పిల్లలు మీరు వస్తే మిమ్మల్ని వైకుంఠానికి అధికారులుగా చేస్తానని అంటారు. అప్పుడు అందరూ తప్పకుండా పరుగెత్తుకొని వస్తారు. పతితులైన మమ్ములను పావనంగా చేసి పావన ప్రపంచానికి అధికారులుగా చెయ్యండి అని పిలువను కూడా పిలుస్తారు. నిశ్చయం ఉంటే అంగీకరించాలి. పిల్లలే పిలిచారు, నేను పిల్లల కొరకే వస్తాను, మీరే నన్ను పిలిచారు అని పిల్లలకే చెప్తున్నాను. ఇప్పుడు నేను వచ్చాను, పతిత పావనులు అని కూడా తండ్రిని అంటారు కదా. గంగా నది నీరు మొదలైన వాటితో మీరు పావనంగా అవ్వలేరు. అర్ధకల్పం మీరు భక్తి మార్గంలో తప్పుగా నడిచారు. భగవంతుణ్ణి వెతుకుతారు కానీ అది ఎవ్వరికీ అర్థం కాదు. తండ్రి ఓ పిల్లలారా అని పిలుస్తారు. పిల్లల నోటి నుండి కూడా అదే ఉత్సాహంతో ఓ బాబా అని వెలువడాలి. అయితే ఇంత ఉత్సాహంతో వెలువడలేదు. దీనిని దేహాభిమానము అని అంటారు. అంటే నేనాత్మ అనేది, ఇంకొకటి నా బాబా ఆత్మ తండ్రి అని పూర్తి నిశ్చయం ఏర్పడినప్పుడు ఓ బాబా అని ఖచ్చితంగా వెలువడుతుంది. అయితే ఉత్సాహంతో ఇప్పుడు రావడం లేదు. దీనిని దేహ అభిమానము అని అంటారు. దేహి అభిమానము అని అనరు. మీరు ఇప్పుడు తండ్రి సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. అనంతమైన తండ్రిని స్మృతి చేసినందున అనంతమైన చక్రవర్తి పదవి కూడా తప్పకుండా గుర్తుకు వస్తుంది. ఇటువంటి తండ్రికి ఎంతో ప్రేమగా బదులివ్వాలి బదులివ్వాలి. మీరు పిలిచినందున తండ్రి వచ్చారు.
డ్రామా అనుసారం ఒక్క నిమిషం కూడా ముందు వెనుక జరగదు తండ్రి రావడం. అందరూ అంటున్నారు, ఓ తండ్రి దయ చూపండి, ముక్తిని ఇవ్వండి, మేమంతా రావణుడి సంఖ్యలలో ఉన్నాము, మీరు మాకు మార్గదర్శకులుగా అవ్వండి అని. అందువలన తండ్రి మార్గదర్శకులుగా కూడా అవుతారు, మార్గం చూపిస్తారు. అందరూ వారిని పిలుస్తారు, ఓ ముక్తిదాత, ఓ మార్గదర్శక, వచ్చి మాకు మార్గదర్శకులుగా అవ్వండి, మమ్మలను కూడా వెంట తీసుకెళ్ళండి. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు. తండ్రి సత్యుగమును స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఇది కలియుగం, కోట్లాది మనుషులున్నారు. సత్యుగంలో అయితే కేవలం దేవి దేవతలు కొద్ది మంది మాత్రమే ఉండేవారు. కావున తప్పకుండా వినాశనం జరిగి ఉంటుంది. అది కూడా మీ ముందే దగ్గరగా నిలబడి ఉంది. దానికున్న గాయనం సైన్స్ ఆడంబరము బుద్ధి ద్వారా ఎంతో తెలివిని ఉపయోగిస్తూ ఉంటారు. వారిది యాదవ సంప్రదాయం. మళ్ళీ చరిత్ర రిపీట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ సత్యుగ చరిత్ర పునరావృతం అవుతుంది. మేము నూతన ప్రపంచంలో ఉన్నత పదవిని పొందుకునే పురుషార్థం చేస్తున్నాము అని మీరు అర్థం చేసుకున్నారు. పవిత్రంగా తప్పకుండా అవ్వాలి. ఈ పతిత ప్రపంచం తప్పకుండా వినాశనం అవుతుంది అని మీకు తెలుసు. మీ పిల్లలు మొదలైన వారు కూడా బ్రతికి ఉండరు. ఎవ్వరు వారసులుగాను అవ్వరు, మీ తర్వాత ఉండరు. వివాహాలు మొదలైనవి కూడా జరగవు. చాలా గడిచిపోయింది, కొంచెమే మిగిలి ఉంది, సమయం కొద్దిగానే మిగిలి ఉంది. దానికి కూడా లెక్క ఉంది. ఇంతకుముందు ఇలా అనేవారు కారు. ఇప్పుడు సమయం చాలా చాలా కొద్దిగా ఉంది. ఇంతకుముందు ఎవరైతే శరీరం వదిలి వెళ్ళారో వారు నంబర్ వార్ పురుషార్థ అనుసారంగా జన్మ తీసుకున్నారు. కొంతమంది ఇక్కడికి వచ్చి ఉంటారు కూడా జ్ఞానంలోకి. వారిని చూస్తూనే ఇక్కడ నుండి తప్పిపోయిన వారు అనిపిస్తుంది. వారికి జ్ఞానం లేకుంటే మజా ఉండదు. మేము ఇక్కడికి వస్తాము అని వారి తల్లి తండ్రులకు కూడా చెప్తారు. ఇది సులభంగా అర్థం చేసుకునే విషయం. వినాశనం తప్పకుండా జరగాల్సిందే. యుద్ధానికి ఏర్పాట్లు కూడా చూస్తూ ఉన్నారు. వీరి సగం ఖర్చు యుద్ధ సామానుకే ఖర్చు అవుతుంది. విమానాలు మొదలైనవి ఎలాంటివి తయారు చేస్తున్నారు అంటే ఇంట్లో కూర్చొనే సర్వము సమాప్తమైపోతుంది అని అంటారు. ఇటువంటి వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. ఎందుకంటే హాస్పిటల్స్ మొదలైనవి ఏవి ఉండవు. డ్రామాలో ఇది కూడా తండ్రి ఇచ్చే సూచన అనుసారమే జరిగినట్లు ఉంటుంది. అది కూడా డ్రామాలో నిశ్చయింపబడింది. జబ్బు పడరాదు అని అనుకుంటారు. అందరూ తప్పకుండా మరణించాల్సిందే. రాముడు పోయాడు, రావణుడు పోయాడు. ఎవరైతే యోగం చేస్తూ ఆయువు పెంచుకుంటారో వారి ఆయువు తప్పకుండా వృద్ధి చెందుతుంది. సంతోషంగా స్వ ఇచ్ఛతో స్వ కోరికతో శరీరాన్ని ఇప్పుడు వదలాలి అనుకున్నప్పుడు వదిలేస్తారు.
ఉదాహరణకు బ్రహ్మ జ్ఞానులు అని అంటారు. వారు కూడా బ్రహ్మతత్వంలోకి వెళ్లేందుకు సంతోషంగా శరీరాన్ని వదులుతారు అని అంటారు. కానీ బ్రహ్మతత్వంలోకి ఎవ్వరూ వెళ్ళరు, పాపాలు కూడా నశించవు. పునర్జన్మ మళ్ళీ ఇక్కడే తీసుకుంటారు. పాపం తొలగేందుకు తండ్రి యుక్తి తెలుపుతారు. నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి, ఇతరులెవ్వరినీ స్మృతి చేయకండి. లక్ష్మీనారాయణలను కూడా స్మృతి చేయరాదు. ఈ పురుషార్థము ద్వారా మనము ఈ పదవిని పొందుతున్నాము అని మీకు తెలుసు. స్వర్గ స్థాపన జరుగుతోంది. ఈ పదవి పొందేందుకు మనము నంబర్ వార్ పురుషార్థం చేస్తూ ఉన్నాం. తండ్రి ఈ సంగమయుగంలోనే అక్కడ నడిచే రాజవంశమును స్థాపన చేస్తున్నారు. మీరు ఎలా ఉపన్యసించాలి అంటే అది ఎవరి బుద్ధిలోనైనా బాగా కూర్చుండిపోవాలి. ఈ సమయంలో మనం ఈశ్వరీయ సంప్రదాయానికి చెందిన వారము, ప్రజాపిత బ్రహ్మ ముఖ వంశావళి సోదర సోదరిలము. ఆత్మలైన మనమంతా భాయి భాయి. బ్రహ్మ కుమారి కుమారుల వివాహం జరగదు. క్రింద ఎలా పడిపోతారో కూడా తండ్రి అర్థం చేయిస్తారు. కామ అగ్ని కాల్చేస్తుంది. ఒక్కసారి క్రింద పడ్డారు అంటే సంపాదనంతా సమాప్తమైపోతుంది అని భయం ఉంటుంది. కామము ద్వారా ఓడిపోతే పదవి భ్రష్టమైపోతుంది. సంపాదన ఎంత ఉన్నతమైనది! మనుష్యులు కోట్లు పదమాలు సంపాదిస్తారు. ఇక కొద్ది సమయంలో అదంతా సమాప్తం అవుతుంది అని వారికి తెలియదు. బాంబులు తయారు చేసే వారికి ఈ ప్రపంచం సమాప్తమైపోతుంది అని, మమ్మల్ని ఎవరో ప్రేరేపిస్తున్నారు అని, అందుకే బాంబులు తయారు చేస్తున్నాము అని తెలుసు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, లోపల జ్ఞానాన్ని బాగా నూరాలి, అనగా విచారసాగర మతనం చేయాలి. పరస్పరము జ్ఞానానికి సంబంధించిన ఆత్మిక సంభాషణ చేసి ఇతరులకు అర్థం చేయించాలి. బద్ధకాన్ని, సోమరితనాన్ని వదిలేయాలి. సెకండ్ పాయింట్, దేహి అభిమానులుగా అయ్యి చాలా ఉత్సాహంతో తండ్రిని స్మృతి చేయాలి. గవ్వ నుండి వజ్రంగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చాము అనే నష సదా ఉండాలి. మనం ఈశ్వరీయ సంతానం. వరదానము జ్ఞాన సూర్యుడు శివబాబా, జ్ఞాన చంద్రుడు బ్రహ్మ బాబాతో పాటు సాథీలుగా అయ్యి రాత్రిని పగలుగా చేసే ఆత్మిక జ్ఞాన నక్షత్రాలుగా అవ్వండి. ఎలాగైతే ఆ నక్షత్రాలు రాత్రిపూట కనిపిస్తాయో అలా ఆత్మిక జ్ఞాన నక్షత్రాలు మీరు ఆత్మలు ప్రకాశించే నక్షత్రాలైన మీరు కూడా బ్రహ్మ యొక్క రాత్రిలో కనిపిస్తారు.
ఆ నక్షత్రాలు రాత్రిని పగలుగా చేయవు. కానీ మీరు జ్ఞాన సూర్యుడు, జ్ఞాన చంద్రుడితో పాటు వారికి సాథీలుగా అయ్యి రాత్రిని, ఈ కలియుగ రాత్రిని సత్యుగమని పగలుగా చేస్తారు. అవి ఆకాశంలోని నక్షత్రాలు, మీరు భూమిపై ఉన్న నక్షత్రాలు. అవి ప్రకృతి యొక్క శక్తులు, మీరు పరమాత్మ నక్షత్రాలు. ఎలాగైతే ప్రకృతి యొక్క తారా మండలంలో అనేక ప్రకారాలైన నక్షత్రాలు ప్రకాశిస్తూ కనిపిస్తాయో, అలా మీరు పరమాత్ముడి తారా మండలంలో ప్రకాశిస్తూ ఉన్న చైతన్య ఆత్మిక నక్షత్రాలు. స్లోగన్: సేవకు అవకాశం లభించడము అంటే ఆశీర్వాదాలతో జోలెను నింపుకోవడం. తనువుతో కానీ ఏ సేవైనా సరే, మనసుతో కానీ నోటి ద్వారా ధనము ద్వారా సేవకి ఏ అవకాశము లభించినా ఎంతో ప్రాప్తులు పొందడానికి బాబా ఇచ్చినటువంటి అవకాశంగా భావించాలి. కానీ దేహాభిమానంతో నేనెందుకు చేయాలి, నేనే ఎందుకు చేయాలి, నేను చేశాను, ఇట్లాంటివంతా రాకూడదు. అందుకే బాబా అంటారు, భగవంతుడు ఇచ్చిన అవకాశం సేవ అంటే అప్పుడు మనం సేవ చేశాము హృదయపూర్వకంగా అంటే బాబా ఆశీర్వాదంతో పాటు అందరి ఆశీర్వాదము మనకు లభిస్తుంది. అదే బుద్ధి జోలెను నింపుకోవడం అంటే. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషీ ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మీ సంపన్న స్వరూప స్థితిని అనుభవం చేసుకుంటే, సంపన్న స్వరూప స్థితి బ్రహ్మబాబాలాగా సేమ్ అలాగే అనుభవం అయితే సదా ఖుషీతో నాట్యం చేస్తూ బాబా యొక్క గుణాలను గానం చేస్తూ ఉండగలరు. ఇలా ఖుషీతో నాట్యం చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసి ఇతరుల మనస్సు కూడా ఖుషీతో నాట్యం చేయగలదు. ఏ విధంగా స్థూల డ్యాన్స్ చేసే వారిని చూసి ఇతరుల లోపల కూడా డ్యాన్స్ చెయ్యాలి అనే ఉత్సాహం కలుగుతుందో, అలాగే మీరంతా సదా మనస్సుతో నాట్యం చేస్తూ పాడుతూ ఉండండి. ఓం శాంతి.